కొత్తగా అయితే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు రావు. అలాగే వైసీపీ హయాంలో ఉన్న మెడికల్ కాలేజీలు, నిర్మాణం జరుగుతున్న కాలేజీలు కూడా పూర్తిగా ప్రైవేట్ పరం కాబోతున్నాయి అనేది వైసీపీయే రేజ్ చేసిన పాయింట్. ఇదే కనుక జరిగితే ఇప్పటికే రాష్ట్రంలో వైద్యం చాలా ఖరీదైపోయింది. ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళాలన్నా, కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్ళాలన్నా సామాన్యుల వల్ల అయితే కావట్లేదు. అలాగని చెప్పి ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో వెళ్ళి గంటల తరబడి క్యూలో నిలబడి వైద్యం చేయించుకునే పరిస్థితిలో కూడా చాలామంది లేరు. అలాంటప్పుడు ఖచ్చితంగా ఇప్పటికే చాలా చోట్ల ఆర్ఎంపీలను ఆశ్రయిస్తారు చాలామంది. మెడికల్ షాపులకి వెళ్ళి వాళ్ళు ఏదైనా జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటి వాటికి మందులు తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళకి గ్లూకోజ్ అంటే సెలైన్ గ్లూకోజ్ ఎక్కిస్తూ ఉంటారు. అటువంటివి కూడా కొన్ని కొన్ని మెడికల్ షాపుల్లో కూడా చేస్తుంటారు. వాస్తవానికి ఇవన్నీ చట్ట వ్యతిరేకమే అయినా, నిబంధనలకు విరుద్ధమే అయినా, ఇప్పుడు ఆర్ఎంపీ సెలైన్ ఎక్కించకూడదు, ఆర్ఎంపీ ఇంజెక్షన్ చేయకూడదు, ఆర్ఎంపీ ట్యాబ్లెట్ ఇవ్వకూడదు, రాయకూడదు. వాళ్ళు ప్రాథమిక చికిత్స మాత్రమే చేయాలి. అలాగే మెడికల్ షాపులు కూడా ఆ ప్రిస్క్రిప్షన్, డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ఆధారంగా మందులు ఇవ్వాలి తప్ప వాళ్ళు వైద్యం చేయకూడదు. ఇవి నిబంధనలు. కానీ ఎవరికి తెలిసిన వైద్యం వాళ్ళు చేస్తారు. అలా చేయకపోతే సాధారణ ప్రజలు బతకలేరు. ఒక ఆర్ఎంపీ దగ్గరికి వెళ్తే ఒక 50 రూపాయలు ఇస్తే ఆయన ఇంజక్షన్ చేస్తారు, ఆ జ్వరం తగ్గిపోద్ది. అదే వ్యక్తి కార్పొరేట్ హాస్పిటల్కో లేదంటే ప్రైవేట్ హాస్పిటల్కో వెళ్ళి వేలకు వేల రూపాయలు టెస్టులు చేయించుకొని అక్కడ వాళ్ళు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్లో వేలకు వేలు మందులు, అక్కడ వాళ్ళకి ఫీజులు ఇవన్నీ కట్టలేరు కదా. కట్టలేనప్పుడు ఏమవుతుంది? వైద్యం ఖరీదైనప్పుడు ఖచ్చితంగా వీళ్ళు మెడికల్ షాపును, చిన్న చిన్న డాక్టర్లను, చిన్న చిన్న క్లినిక్లను, ఆర్ఎంపీలను ఆశ్రయిస్తారు, తప్పదు. ఎప్పుడైతే ప్రభుత్వ వైద్యం అందుబాటులోకి వస్తుందో అప్పుడు ఇవన్నీ కూడా మరుగున పడతాయి. ఎందుకంటే మంచి వైద్యం ప్రభుత్వమే అందిస్తున్నప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో, ప్రభుత్వ దవాఖానాల్లో మంచి వైద్యం దొరుకుతుంటే ప్రజలు ఎందుకు ఇటువంటి వాటిని ఆశ్రయిస్తారు, అట్టే వెళ్తారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి ఉండదా భవిష్యత్తులో అనేది ఒక ప్రమాద గంటికలైతే మోగుతున్నాయి వైద్య శాఖకు సంబంధించి. ఇదే అంశాన్ని వైసీపీ పదే పదే రేజ్ చేస్తోంది. భవిష్యత్తులో వైద్యం కాస్ట్లీ అవుతుందా, లేదంటే సామాన్యుడికి వైద్యం అందకుండా పోతుందా? ఫైనల్గా ఇక చిన్న చిన్న క్లినిక్లకో, ఆర్ఎంపీల దగ్గరకో, మెడికల్ షాపుల దగ్గరకో వెళ్ళి మాత్రమే వైద్యం చేయించుకునే పరిస్థితి సామాన్యులకు వస్తుందా? ఆ పరిస్థితి తీసుకొస్తున్నారా? ప్రభుత్వ మెడికల్ కాలేజీలు లేకుండా, ప్రభుత్వ ఆసుపత్రులు కొత్త రాకుండా అన్నీ ప్రైవేట్ పరం అయిపోతే, వైద్యం కాస్ట్లీ అయిపోతే సామాన్యుడి పరిస్థితి ఏంటి అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న.